హాయ్ ఫ్రెండ్స్, జొన్నగిరిలో మనం కొన్ని ప్రదేశాలను ఎంచుకుందాము. డైమండ్లు వెతకడం కోసం ఏ ఏ ఊర్లోకి వెళ్ళాలి, ఎక్కడ వజ్రాలు దొరుకుతాయి అనేది కొన్ని విషయాలు తెలుసుకుందాం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గిటంగా కృష్ణగిరి, చేరుకొత్తూరు, మంగళంపేట, మంగళంపేట తండ, మళ్ళీ ఇక్కడ ఒక బోర్డు ఉంది, మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను.
డోన్ గిటా ఉంది ఇక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఎందుకు మీ గురించి ఇలా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నా అంటే, జొన్నగిరి పోయిన తర్వాత కొన్ని ప్రదేశాలు, చాలా ప్రదేశాలు ఉంటాయి. ఎక్కడెక్కడ వెతికే అవకాశాలు ఉంటాయి, ఎక్కడ వజ్రాలు దొరికే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు నేను చూపించే ప్లేస్లన్నీ గతంలో వజ్రాలు దొరికిన ప్లేస్లే. అన్ని నేను పెట్టే వీడియోలు మొత్తం మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వెతకడం కోసమే వెళ్ళాము. అదే ప్లేసుల్లో మీకు విధంగా అవకాశం ఉంటుందని ఇవన్నీ ప్లేసుల్లో నేను చూపిస్తున్నాను. మరీ కొంచెం రిస్క్ అయినా పర్లేదని గిట మరీ ఎక్కడ బోర్డు ఉన్నా ఏదున్నా ఏ ప్రదేశము ఏ ఊరు ఎక్కడ తిరగాలి అనేది ప్రతి ఒక్కటి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం కోసమే నేను ఈ వీడియో చేస్తున్నా. ఇప్పుడు ప్రస్తుతానికి మీరు చూస్తున్న పొలంలో గిట గతంలో 7 వజ్రాలు దొరికినాయంట. ఇప్పుడు కొంతమంది జనాలు గిట ఎతకడం కోసం వచ్చారు. ఇలా మీకోసము మంచి మంచి విషయాలు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కోసం చెప్పడం కోసమే ఈ వీడియో చేస్తున్నాం. చాలామందికి ఏంటంటే జొన్నగిరి పోయిన తర్వాత ఏ ప్రదేశంలో వెతకాలనేది ఎక్కువ అవగాహన ఉండదు. మదనంతపూరు, తుగ్గలి, ఎర్రగుడి ఈ ప్రదేశాలు మాత్రమే తెలుసు. కాకపోతే ఏంటంటే చుట్టుపక్కల ప్రదేశాలు గిటంగా దొరికే అవకాశాలు ఉంటాయని నేను తెలుసుకున్నా. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. మీకు నచ్చితే నా ఛానల్ని ఫాలో అవ్వండి, ఇంకా మరిన్ని వీడియోలు మీ గురించి తీసుకొని వస్తా. ఇప్పుడు ప్రస్తుతానికైతే కొన్ని పంట పొలాలు వేసిర్రు కదా, ఈ పంట పొలాలకు మాత్రం వెళ్ళవద్దు అన్నమాట. ఎందుకంటే పంట పొలాలకు వెళ్తే బాగుండదు. మన పని మనం చేసుకోవాలి తప్ప ఎదుటోళ్ళకు డిస్టర్బెన్స్ చేయొద్దు, మన వల్ల ఎదుటోళ్ళకు డిస్టర్బెన్స్ చేయొద్దు అన్న ఒక ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా నైట్ ఎక్కడ ఉండాలి ఏం కథ అనేది గిటంగా నేను మీకు మంచిగా వివరంగా చెప్తాను. నా ఛానల్ని ఫాలో కావండి. కొంచెం నా ఛానల్ని ఫాలో అయ్యి లైక్లు షేర్లు చేస్తుంటే మీకు గిటంగా ఇంకా మరిన్ని వివరాలు చెప్పడానికి నాకు అవకాశం ఉంటుంది అన్నమాట ఫ్రెండ్స్. సరే ముందుకు వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికి మనం పగిడిరాయి అనే ఊరు వెళ్తున్నాం అన్నమాట.
ఇక్కడ వచ్చినప్పుడు ఎన్ని రోజులు ఉన్నామని అంటున్నాడు.
ఆడ 4 రోజులు ఉన్నాము. గుడిమెట్ల కాడ 4 రోజులు ఉన్నాం.
గుడిమెట్ల ఏడాడుందా?
గుడిమెట్ల కాడ
మళ్ళీ గుడిమెట్ల అంటే గుడిమెట్ల ఏడాడుంది? గుడిమెట్ల
అదే బండ్లగూడెం మేము అంటారు ఏమంటారు
బండ్లు కూడా అక్కడ పుట్లు కూడా
అక్కడ 4.
అవన్నీ కాదు ఇక్కడ సంగతి.
ఇక్కడ సంగతి అది చూస్తే రేపు ఎప్పుడైనా ఖాళీలో పొలాలు ఖాళీగా ఉందనుకున్నప్పుడు మనకు
ఇక్కడ కనిపించే బోర్డే పగిడిరాయి అన్నమాట. ఇంకొక 1 కిలోమీటర్ వెళ్తే పగిడిరాయి అనే ఊరు వస్తుంది. ఈ పగిడిరాయి అనే ఊర్లో గిట్ట వజ్రాలు ఎక్కువ శాతం దొరికే అవకాశాలు ఉన్నాయి, అందుకని వెళ్తున్నాం అన్నమాట.
ఆ కొండ.
కొత్తూరు,
వచ్చిందా?
కలుస్తుంది.
Tuggali, Aminabad, Jonnagiri straight, Pagidirai straight,
Jonnagiri, Pagidirai, Ramalingapalli, Chennaipalli.
Chennam
Okay.
Ramalingapalli, Chennampalli.
First Ramalingapalli వచ్చిందా? చెన్నంపల్లి రెండు ఇటే ఇచ్చాడా?
ఇది కథ సంగతి.
ఆ రూట్
చెన్నాయిపల్లి, పగిడిరాయి, జొన్నగిరి.
ఇవన్నీ దొరికేసి ఊరంతా
ఇప్పుడు చెన్నాయిపల్లి వెళ్తున్నాం.
దొరికాయి.
చెన్నం రామలింగపల్లి పోయేది కాదా?
రెండు ఇటే.
మాకు దారి చెప్పన్నా, పరిచయం అనేది
కోట బాగుంది. ఇదంతా కోట, పైన కోట కనిపిస్తుందా?
వస్తుంది. ఇది పెరవల రోడ్లో ఊరు అట్టుంటది, ఊరంతా అట్టుంటది. ఊరంతా నాగేంద్ర అని పెద్ద లీడర్, మాస్ లీడర్
తుగ్గలి.
తుగ్గలు.
తుగ్గలి నాగేంద్ర అంటే అసలు చాలా పోయి ఉంటుంది. లెఫ్ట్ బాగుంది ఊరు వచ్చి దాని అవతల ఉంటుంది ఊరంతా
ఇదంతా రైల్వే
ఊరంతా అటు ఉంటుందా?
అటు ఉంటుంది ఊరంతా.
ట్రాక్.
ఇది ఇటు ఇటు లెఫ్ట్ మనం పర్వాలేదు, ఊరంతా అట్టు ఉంటుంది.
మన పెరవలిట.
మనం వెళ్ళాల్సింది ఇటు సైడ్,
ఈ ఊర్లో ఎతికేది లేదా?
అదిగో నాగేంద్ర అని చెప్పి స్థలం దాకా తక్కువ నాగేంద్ర ఇప్పుడు టెర్రరిస్ట్ మాదిరి
తుగ్గలి మండలం ఇది.
ఫ్యాక్షనిస్టా?
ఫ్యాక్షనిస్ట్ పేరు చెప్తేనే బడేల్ అంతే. నాగేంద్ర మనిషి అని అంటే వాడిని జోలికి కూడా దూరంగా వాడిని
తుగ్గలి తుగ్గలి అంటే ఇంకెళ్తున్నాం, చూద్దాం.
అటు ఈయన ఆయన వైఎస్ సీఎం ఉన్నాడు చూడు, ఆయన పేరేమో కృష్ణమూర్తి కాన్స్టిట్యున్సీ ఇది. ఆయన తెలుసుకుంటారా
ఇక్కడ రైల్వే స్టేషను. ఇందాక మనం తుగ్గలికి వెళ్ళి వచ్చినప్పుడు ఇదే రైల్వే స్టేషన్ నుంచి వస్తే ఇక్కడ మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాలి.
ఇతనికి వజ్రం దొరికిందని నాకు చూపించిండు, కాకపోతే అది వజ్రంలాగానే ఉంది కానీ వజ్రం ఇప్పుడు జొన్నగిరిలో ఏమన్నా తిని డైరెక్ట్ హైదరాబాద్ బయలుదేరుతున్నాం అన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, అతను
మనం ఇప్పుడు ఇప్పటి వరకు చూపించిన ప్లేసులన్నీ డైమండ్ హంటింగ్ కోసం చేయించినాయి.
సర్వే ఉంది కదా సార్, అది పైన కర్నూలు అది ఏదో వస్తుంది సార్.
ఇప్పుడు డైరెక్ట్ మనము హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం అన్నమాట.
డోను, కర్నూలు, హైదరాబాద్, నాగాపూర్, భూపాలపల్లి, శ్రీనగర్.
బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్ చేసుకోండి, ఇంకిన్ని వీడియోలు పెడతాను.
కలకూరి లేదా సార్?